నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కొరకు అహర్నిశలు శ్రమిస్తున్న బెజవాడ గోవర్ధన్ రెడ్డి గారు. వారి విజయం కోసం ఆయన ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళబోతున్నారో ఆయన మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ బాగున్నారా?
బాగుంది.
సార్ చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడవలూరు మండల కన్వీనర్గా ఉన్న మీరు వేమిరెడ్డి దంపతుల విజయాన్ని బలపరచడానికి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగిందని తెలిసింది, నిజమేనంటారా?
నిజమే.
కారణం ఏంటి సార్? వాళ్ళంటే ఎందుకు అంత మీకు అభిమానం?
మేము పార్టీ నుంచి ముందు ముఖ్యమైన ఎందుకు బయటకు వచ్చాను ముందు చెప్పాలనుకుంటున్నాను. పార్టీ నుంచి నేను 40 సంవత్సరాలు ప్రసన్న కుమార్ చేశాను.
అది చెప్పండి సార్.
ఆయన మమ్మల్ని మోసం చేశాడు. మోసం చేసి మమ్మల్ని పక్కన పెట్టేశాడు. ఏ రాష్ట్రంలో ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎక్కడ ఒక గౌరవ అధ్యక్షుడు ఆయన పెట్టి నన్ను క్రమేణా నన్ను తగ్గించాలని తగ్గించుకుంటూ వచ్చాడు. అమ్మ నేను తర్వాత కొద్ది రోజులకి నేను తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత నేను కూడా పార్టీకి దూరం అవుతా వచ్చి పక్కకు వచ్చేసాను. ఆయన ఒక రోజు ముదీతి ఒక దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ మీటింగ్ పెట్టి నేనేదో జగన్మోహన్ రెడ్డి ద్వారా లబ్ధి పొంది ఏదో నేను సంపాదించుకొని బయట వెళ్ళిపోయానని చెప్తున్నాడు. నేను ఎక్కడ సంపాదించాను ఆయన నాకు ఈరోజు ఇప్పుడు దాకా నేను ఎక్కడ బయట మాట్లాడాలి. మీ రోజు వచ్చారు కాబట్టి నేను మీ ద్వారా ప్రజలకు కూడా తెలపాలి దాన్ని.
సార్
నేనైతే నా డబ్బు బాంగొట్టుకునే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రసన్న నల్లపరెడ్డి కుటుంబం కానీ చేసాను. నేను పార్టీ పరంగా ఏ రోజు చేయలేను. నేను ఒక నల్లపరెడ్డి అంతకుముందు కూడా మీరు ఒకసారి ఆ ఇంటర్వ్యూకి వచ్చారు మీరు, నేను చెప్పా ఆ రోజు నేను నల్లపరెడ్డి మనిషి, నేను నల్లపరెడ్డి ఏ పార్టీకి పోతారో ఆ పార్టీకే పోతారని నేను చెప్పాను.
ఎస్
నేను అటు చెప్పా, అది కూడా చెప్పా, ఆ రోజు కూడా చెప్పా.
చెప్పారు సార్. అంటే మీ తండ్రి గారి దగ్గర నుంచి
ఒక 2 నెలలు 3 నెలలు ఒక 4 నెలల తర్వాత మీరు చెప్పిన తర్వాత ఆ రోజు కూడా మీకు చెప్పా, పరిస్థితులు మారుతున్నాయి, ఆయన చెప్పింది వినడం లేదు, ఏం పట్టించుకోవడం అని చెప్పారు. ఆయన చెప్పుడు మాటలకి బాగా అలవాటు పడిపోయారు. చెప్పుడు మాటనేసి నేను 40 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తుంటే కనీసం ఏం జరుగుతుంది గోవర్ధన్ ఒక్కరోజు మనం అడిగిన పాపాన్ని బాగా మనం ఏ రవాల చేత చెప్పి పంపించిన వాడు పట్టించుకోవాలి. ఆయన కేవలం చెప్పుడు మాటలకి ఇచ్చే ఆయనకి ఇచ్చే కమిషన్ డబ్బులకి కక్కుర్తి పడి 40 సంవత్సరాలు నా వారి కుటుంబ సాయశక్తుల ఏ పార్టీ పద్ధతిని పనిచేశారు. నా పనులు వదిలిపెట్టుకుని కూడా ఆయన కోసం పార్టీ ఇల్లు వాకిలు కూడా ఆయన కోసం ఏ పని ఏ ప్రోగ్రాం చేస్తే ఆ ప్రోగ్రాం చేసింది. ఈ మండలంలో పలానా ఊళ్ళో ఒక నాయకుని తీసుకురా గోవర్ధన్ అంటే ఆ నాయకుని తీసుకొచ్చి ఆయన హ్యాండ్ ఓవర్ చేసింది. అదే చౌకిచాలలో మురళీరెడ్డిని తీసుకొచ్చా, ఊటుకులు బాంబేని తీసుకొచ్చా. వాళ్ళకై వాళ్ళ పార్టీలకు రాలా.
సార్
ఆయన చెప్పితే వాళ్ళు పిలుచుకుని వెళ్తే ఈయన చెప్పిన తర్వాత మీరు తీసుకొచ్చాను యా ఆయన అంటున్నాడు. వాళ్ళందరూ నేను మోసం చేసాడు నన్ను వచ్చి మరి నువ్వు చెప్పితే వాళ్ళు వచ్చారు, వాళ్ళు రాలని కాడికి ఆ రోజు కూడా.
ఆ రోజు కూడా ఎవరు రాల పార్టీ. నువ్వు ఎక్కడ సర్పంచ్ గెలిస్తే వాళ్ళ మీద గోవర్ధన, ఎక్కడ పిలిస్తే నువ్వు పిలుచుకున్నావు కానీ వాళ్ళకై మేము పార్టీ ఎవరు రాలే ఈ రోజుకి. నన్ను ఎన్ని పోటు పొడిచిపోయారు, నన్ను ఎన్ని పోటు పొడిచిపోయారు మాట్లాడాడు. అవన్నీ అవస్థలు. అవన్నీ నువ్వు చెబితే ఎవరినైనా తెలుసుకోవచ్చు. కొంతమంది పిలిచావు, వాళ్ళు రాలా, ఈయన మాటలు మోసపోయి మాట్లాడని వచ్చిన వాళ్ళని అన్యాయం చేసావు. ముదిరిత్తులో వచ్చావు, ముదిరిత్తులో నీ ఇష్ట ప్రకారం పక్కన పెట్టారు చేసుకొచ్చిన. ఎంపీటీసీ ఎలక్షన్ దాకా బాగున్నావు అందరితో. ఎంపీటీసీ ఎలక్షన్ అయిన తర్వాత అందరిని ఎక్కడో నాడు వదిలేసుకున్నావు నీ ఇష్ట ప్రకారం. ఈ రోజు వచ్చేసి నేనేం తప్పు చేశాను, నేనేం తప్పు చేశానంటే ఒకసారి కూర్చొని ఆలోచించుకోవాలి అతను. మనం ఏం తప్పు చేస్తే బాండెడ్ కానీ ఇంకొక ఆయన ఎందుకు వెళ్ళిపోయారు, గోవర్ధన్ ఎందుకు కూడా ఆలోచించుకోవాలి. అసలు 40 సంవత్సరాలు మన కుటుంబంలో ఉండి ఎందుకు విడిపోయారు మన ఇన్స్టిట్యూట్ అని అది ఆలోచించుకోకుండా నేను చెప్తానండి.
సార్ ఇంత ఓకే సార్,
ఆలోచించుకోకుండా నన్ను మోసం చేసుకోడు జగన్మోహన్ లబ్ధి పొంది నేనే ఈరోజు నా ఆస్తులు పోగొట్టుకోవాలి, నేనే సంపాదించుకోవాలి. ఈ రోజు కూడా నాకు చాలా వర్కులు డబ్బులు రావు, అయినా నేను డబ్బు కోసం రాలా, పార్టీ కోసం. ఆయన డబ్బు సంపాదించుకోండి, ఏ రోజు సంపాదించుకున్నాను నేనైతే ఈ రోజు నాకు చాలా డబ్బులు రావాలి, అయినా డబ్బు కోసం బయటకు వచ్చేసాను. అటువంటి వాళ్ళని పక్కన పెట్టిన తర్వాత మాకు దేవుడు మేము పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేశాడు. నేనేం తప్పు చేస్తే పార్టీ సస్పెండ్ చేశాను.
సస్పెండ్ చేశారు సార్.
అసలు పార్టీ సస్పెండ్ చేశాడు మొదటి పాయింట్. నేనేం తప్పు చేశాను, పార్టీలకి ఏం చేశాను, అది ముందు మొదటి పాయింట్. కనీసం నన్ను పిలిచి అడిగాడా? అడగలా. ఏదో ఎవరో చెప్పిన మాట తినేసి నన్ను సస్పెండ్ చేసావు. నేను నన్ను పిలిపించాను, నువ్వు ఊరికాడ మాట్లాడావు, వాళ్ళ చేత మాట్లాడించేవాడిని. వాళ్ళేమి కాదు అబద్ధం ఎమ్మెల్యే గారికి చెప్పలేదు అన్నారు. చెప్పలేనప్పుడు పిలిపించు. అది నన్ను సస్పెండ్ చేశాడు. భగవంతుడు మమ్మల్ని పార్టీ పక్కన పెట్టిన తర్వాత భగవంతుడు మాకు వేమిరెడ్డి ప్రభాకర్ అని మా కోసం పంపించాడు. వాళ్ళ దంపతుల్ని నేను పార్టీలో పక్కన పెట్టిన తర్వాత భగవంతుడు టీడీపీలోకి వాళ్ళు పంపించాడు.
ఓకే,
భగవంతుడు పంపిస్తే భగవంతుడు చేసి ఆయన చేస్తుంటాడు, భగవంతుడు చూసుకుంటాడు. దేవుడు ఈ రోజు మాకు పంపించాడు, నా కోసం పంపించాడు అనుకుంటాను నేను. నల్లబెర్రీ వాళ్ళ కుటుంబంకి ఈ 40 సంవత్సరాలు ఎట్లా చేశాను, వాళ్ళకి వేమిరెడ్డి కుటుంబం అట్టే చేస్తా నా సాయశక్తుల నేను చేస్తా. అందుకనే మనలో ఇంచుమించు కనీసం 15 13 పంచాయతీ అంటే 10 పంచాయతీ జనాలు అందరూ వచ్చేసారు.
10 పంచాయతీ వచ్చేసారా మీ విడవలూరు మండలంలో?
10 పంచాయతీ వచ్చేసారు. విడవల మండలం 10 పంచాయతీ నాయకులు మెయిన్ నాయకులు వచ్చేసారు పార్టీ బయట నుంచి. అందువల్ల ఏంటంటే వాళ్ళ కోసం నా సాయశక్తుల మేమిద్దరం, మా భార్యాభర్త ఇద్దరం సాయశక్తుల మేము వాళ్ళ కోసం తిరిగి రైతు వాళ్ళని గెలిపిస్తాం.
సార్ ఇదే
వాళ్ళు ఎంతో చాలా దైవకార్యాలు చేసేవాళ్ళు, దైవకార్యాలు చేసి ఎన్నో పుణ్యమైన దంపతులు. అటువంటి వాళ్ళ కోసం చేస్తే బ్రహ్మాండం మాకు మంచి పేరు వస్తుంది, మాకు పుణ్యం వస్తుంది. వీళ్ళ మాదిరిగా ఏ రోజుకి ఆ రోజు ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళ పక్క మాట్లాడేది, వాళ్ళ పక్కన అటువంటి వాళ్ళు కాదు వీళ్ళు. ఒకప్పుడు ఈయన ఏమన్నది, వేమిరెడ్డి దంపతులు వీళ్ళు ఎంతో మంది కోట్లు కోట్లు సంపాదించుకుంటారు, ఆ డబ్బు సంపాదించిన డబ్బు కూడా ఖర్చు పెట్టాలంటే అది కూడా ఉండాలా, ఇటువంటి వాళ్ళు మనం దొరకడం చాలా అదృష్టం అని చెప్పారు. ఈ రోజు ఏమంటున్నాడు, ఏదో కోటీశ్వరులు వస్తున్నారు ఆ అవసరం. ఆ రోజేమో నీకు దేవుళ్ళు వాళ్ళు, భగవంతు స్వరూపులు వాళ్ళు. ఈ రోజు నీకు ఎవరు పోటీ పడేటప్పటికి వాళ్ళు మంచోళ్ళు కదా. ఏం తెలుసు అసలు ఏం మాట్లాడుతున్నాడు ఆయన?
అది అందరూ
సో మీరు అన్నారు సార్ 13 మండల అంటే మీ విడవలూరు మండలంలో 13 పంచాయతీ నుంచి దాదాపు 10 పంచాయతీ నాయకులందరూ కూడా ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆగడాలను తట్టుకోలేక వచ్చిన వాళ్ళ, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇబ్బందులు తట్టుకోలేక వచ్చేసారంటారా?
అంతే. ప్రసన్న కుమార్ వాళ్ళని ఇబ్బందులు పెట్టి వాళ్ళు అసలు వాళ్ళు పట్టించుకోవాలి. కొత్తగా వచ్చిన నాయకు కొత్త కొత్త ఈ రోజు ఇంకొక విషయం చెప్తానండి. 2004లో, 2009లో, 2012లో ఎవరైతే ప్రసన్న కుమార్ని ఓడించాలనుకున్నారో ఆ నాయకులు ఇప్పుడు ఉన్నారు ఆయనతోటి. ఆ నాయకులు ఇప్పుడు ఆయనతో ఉండేది. ఆ రోజు 2004లో, 2009, 12లో ఎవరైతే ఓడించుకున్నారో వాళ్ళే ఈరోజు నాయకులు. పాత వాళ్ళు ఎవరు పెద్ద లేరు, ఎవరో ఒక 2-3 పంచాయతీలు తప్ప మొత్తం వీళ్ళు ఏం లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఈరోజు నాయకత్వం చేసింది
సో ఆయన కొరకు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి కొరకు కష్టించి పనిచేసిన వాళ్ళందరూ ఆయన మాటలు విని పక్కన పెట్టారంటారు.
పక్కన పెట్టారు, అది వాస్తవం. ఈరోజు ఇక్కడే కాదు, నియోజకవర్గం మొత్తం మీద అదే పరిస్థితి. ఈ మండలంలో ఎక్కువ మంది వచ్చారు, ఇంకా పొలం ఇంకా మంది వస్తారు, ఇంకా రోజు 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 రోజుకి.
Okay sir, okay sir. Okay, రాజకీయంగా అవమానాలు ఎదుర్కొన్న మీరు, ఒంటరిగా ఉన్నటువంటి మీరు, మిమ్మల్ని కాపాడటం కోసంగానే దేవుడి వేమిరెడ్డి దంపతుల్ని మీ కోవూరులోకి ఇవ్వడం జరిగిందంటారా?
అవును, అంతే అంతే అంతే, దేవుడు పంపించాడు.
ఓకే, ఎంతకి ఓకే సార్, ఎంతకి వేమిరెడ్డి దంపతుల విజయం కొరకు మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
అదే అని చెప్పారు. ప్రతి పంచాయతీలో ఎవరిని మొత్తం ప్రతి నాయకుని చేసుకొచ్చాం, వాళ్ళు కూడా మంచి మెజార్టీ తీసుకొస్తారు. అది
ఖచ్చితంగా గెలుస్తారండి.
ఖచ్చితంగా 100% గెలుస్తారు, ఇద్దరు గెలుస్తారు.
ఓకే సార్, సామాన్య ప్రజలు అంటే పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి న్యూట్రల్ పీపుల్ ఏమనుకుంటున్నారు సార్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి?
నోటల్ పేమెంట్ వీళ్ళు వస్తే వీళ్ళు సొంత డబ్బుతో డెవలప్ చేస్తారు. ప్రసన్న కుమార్ కమిషన్ కొట్టుకుని చేసేవాళ్ళు కాదు వీళ్ళు, వాళ్ళ సొంత డబ్బుతోనే పార్టీ డెవలప్ చేస్తారు. అదేవిధంగా దానికి వాళ్ళ సొంత డబ్బుతో కాకుండా అధికారం వచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చే దానిలో కూడా చేసి ఇంకా డెవలప్ చేస్తారు ప్రజలు. నోట్లు ఓటు కోరుకుంటున్నారు, నోట్లు కోరుకుంటున్నారు.
న్యూట్రల్ ఓటర్లు కూడా అదే అనుకుంటున్నారు. సో మొత్తానికి రానున్న ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మీ విడవలూరు మండలం నుంచి భారీ మెజార్టీ తీసుకురాబోతున్నారా?
భారీ మెజార్టీ వస్తుంది, ప్రతి గ్రామాల మెజార్టీ వస్తుంది.
ఓకే సార్, ప్రధానంగా మీ విడవలూరు మండలంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి సార్? అంటే ఎమ్మెల్యేగా ప్రశాంత్ రెడ్డి గారు విజయం సాధిస్తే ఏ ఏ పనులు చేయించుకోవాలని కోరుకుంటున్నారు ఈ మండలంలో ప్రధాన సమస్యలు?
ప్రధాన సమస్య అంటే ఈ లింక్ రోడ్లు చాలా మరి ఘోరంగా ఉన్నాయి, అది మెయిన్.
ఓకే ఓకే సార్.
కొన్ని దగ్గర మామూలుగా ఈ డ్రైన్లు లేవు, డ్రైన్లు చేయించుకోవాలా.
పంచాయతీలలో
పంచాయతీలు ఏ ఊర్లో డ్రైన్లు లేవు, ఏడో ఒకటే తప్ప.
ఓకే ఓకే
చాలా మేజరు 100కి 80% డ్రైన్ ప్రాబ్లం ఉంది.
సార్, ఇప్పుడే మీ శ్రీమతి మహేశ్వరి మేడం గారు మాట్లాడుతూ అంటే డ్రింకింగ్ వాటర్ సదుపాయాన్ని కూడా కల్పించారు అమృత ద్వారా విపిఆర్ వల్ల అన్నారు. సో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మిగిలిన గ్రామాలకు కూడా మీరు మినరల్ వాటర్ని అందించబోతున్నారా?
ఈ రోజు మా విడవలూరు గ్రామంలో విపిఆర్ మా రాజ్యసభ గ్రాంట్ కూడా కాదు, ఆయన సొంత నిధులతో ఇచ్చాడు.
కానీ VPR grant కాదు, ఆయన సొంత నిధులతో
ఓకే. అదే మరి అలా ఆ వారి ఫౌండేషన్ ద్వారా మిగిలిన మీ మండలం మొత్తం కూడా తాగునీటి సదుపాయాలు కల్పించబోతున్నారా?
మొత్తం ఆ ప్రతి గ్రామంలో ఒక్క గ్రామంలో 2-3 కూడా ఇస్తారు. ఎందుకంటే మా ఊరు ఉంది, కనీసం ఇంకొక 2-3 ఇవ్వాలని ఆలోచనలో ఉన్నాం.
అదే సార్.
మధురాలు ఉన్నాయి అది.
ఓకే ఓకే. సరే, డెవలప్మెంట్ కి care of address VPR foundation అంటున్నారు మీరు.
అవును,
సో ఒక ప్లాన్ పరంగా ఏ ఏ పంచాయతీకి ఏ ఏ వర్కులు చేయాలని చెప్పి ఒక లిస్ట్ చేసుకోన్నారా సార్ మీరు?
ఇంకా చేయలేం మేము అనుకోవాలి. ఇంకా వాళ్ళకి కూడా చెప్పాలి. ఇప్పుడు విడవలూరు ఉంది, విడవలూరులో ఎస్టీ కాలనీ, ఎస్టీ వాళ్ళకి 2-3 ఎస్టీ కాలనీ ఉన్నాయి, వాళ్ళకి కూడా మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టాం.
సార్ ఇందాక మీరు మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అనేక సార్లు అనేక పర్యాయాలు మేము గెలిపించాము అంటున్నారు. మరి అన్ని ఎలక్షన్లు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రశాంత్ రెడ్డి గారు గట్టి పోటీ ఇవ్వగలుగుతారంటారా?
ఏం గట్టిపోటు లేదు,
వారు వన్ సైడేనా?
వాడు వన్ సైడ్. ఇప్పుడు వీళ్ళు ఇంకొక విషయం చెప్తున్నాను, ఆయన ఏదో ధనవంతులు చేశారు, డబ్బు దోషేస్తాం డబ్బు.
సార్.
ఈ రోజు కనీసం ఆయన ఇస్తున్న డబ్బు ముందు వాళ్ళకంటే ముందు జనాలకు ఆయన ఇస్తున్న డబ్బు నేను దాన్ని నా ప్రత్యక్ష తీసుకున్నట్టు నాకు చెప్పారు. అసలు వాళ్ళు ఏమి రూపాయలు డబ్బు ఇస్తారు డబ్బు ఇస్తారు ప్రచారం చేసి ఆయన ఇస్తున్నాడు ఇవాళ జనాలకు డబ్బు ఎక్కువ. ఆ ఇచ్చిన వాటిల్లో వాళ్ళకన్నా ఈయన ఎక్కువ డబ్బు ఇస్తున్నాడు.
అంటే ఓ రకంగా అభద్రతా భావం ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఆవరించిందంటారా?
అంతే. మేము వేల ఓడిపోతాను, ఏమో మన డబ్బు ఇచ్చేస్తే మనకు డబ్బులు ఇస్తే ఈ రోజులు లేవు, డబ్బులతో పని ఉన్నాయి.
ఓకే ఓకే. నేనైతే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాను, వేమిరెడ్డి దంపతులు గెలిస్తే వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండరు ప్రసన్న రెడ్డి గారు అంటారు. దీనిపై మీరేమంటారు?
ఏం లేదు, మేము మాకు వాళ్ళు కొద్ది పరిచయం, వాళ్ళతో మాకు కొద్ది పరిచయం.
వేమిరెడ్డి దంపతులతో ఎలా ఉంది సార్ రిసీవింగ్ ఎలా ఉంది?
మేము రిసీవింగ్ బ్రహ్మాండం ఉంది. రిసీవింగ్ వాళ్ళ ఇంటికాడ అంత ఆప్యాయతంగా అంత మన పక్కన కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. మేము కొద్దిగా మేము దంపతులు మేము ఇన్ని సంవత్సరాలు మా మిస్సెస్ పార్టీలో చేరిన తర్వాత ఫస్ట్ చేరిన తర్వాత ఆయన తీసుకు వాళ్ళే తీసుకోరు.
Okay okay
ఏ రోజు ప్రసన్న కుమార్ ఏం చేస్తావు, ఎవరు చేస్తావు?
okay okay. So మొత్తానికి వేమిరెడ్డి దంపతుల విజయం కొరకు బెజవాడ దంపతులు తీవ్రంగా కష్టపడి పనిచేస్తారంటారా?
మేము తీవ్రంగా కష్టపడి పనిచేస్తాం.
పనిచేస్తారు. సో
మా మా ఓటమి ప్రసన్న కుమార్ ఓటమి జయం అంతే,
ఇదే ఫైనల్.
అయినా అంతే.
అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఓటమి, ప్రశాంత్ రెడ్డి గారి విజయం, ఈ రెండు విజయం
ఇంకో విషయం ఆయన చెప్తాడు, మళ్ళీ ఏదో మేము గెలిచిన తర్వాత ఆయన కాదు, ఆయన గడప తొక్కే సమస్య లేదు ఆయన జీవితంలో అంతే. నేను మీ విధంగా చెప్తున్నాను, మీరే ముఖంగా చెప్తున్నా, మా వాళ్ళ ఆయన గడప తొక్కే సమస్య లేదు.
మీడియా ముఖంగా చెప్తున్నారు. ఓకే.
అది రాజకీయాలైనా ముగించుకుంటాం కానీ ఆయన గడప తొక్కే సమస్య ఆయన అనుకుంటున్నాడు మళ్ళీ వస్తారు అధికారం, నాకు అధికారం లేదు, అధికారం లేకపోయినా వాళ్ళు నేను పార్టీలో పనిచేశాను. కొంతమంది అధికారం కోసం పార్టీలు మారి అటు ఇటున్నారు, నాకు అధికారం తప్ప పార్టీ కోసం చేస్తే పార్టీ నాకు ముఖ్యం అంతే. ఇంకొకటి ఏంటంటే మా సొంతంగా పుట్టిన పార్టీ ఫస్ట్ తల్లి పార్టీలోకి వచ్చేసాం మేము. ఈరోజు తెలుగుదేశంలో ఫస్ట్ ఏ పార్టీలో పుట్టామో అదే పార్టీలో పుట్టాము.
తెలుగుదేశంలోకి రండి సార్. ఇప్పుడు ఒకనొక సందర్భంలో మీ ఇంటికి అంటే మీ నివాసానికి రామారావు గారే వచ్చారని చెప్పినటువంటి చరిత్ర ఉంది.
అంతే రామారావు వచ్చాడు, అవును మేము వచ్చేసాం.
సో అలాంటి పార్టీలకు మళ్ళీ రావడం సంతోషంగా ఉంది.
ఇంకోటి విషయం ఏంటంటే ఆ రోజు ఇదే ఈ రోజు నాకేం జరిగిందో 2000 మా తండ్రి గారు అదే జరిగింది.
ఆహా.
మా తండ్రి గారు ఇదే విధంగా చేసి పక్కన పెట్టారు ఆ రోజు.
అప్పుడు వాళ్ళు ఎవరు సార్?
అప్పుడు కూడా పెట్టాడు. అప్పటి నుంచి మా ఫాదర్ పనిచేయలే పార్టీలో. 2004లో నా ఇంటికి వచ్చి ప్రసన్న కుమార్ బతిలాడితే నేను పార్టీలో పోయాను.
అందుకోసం మేము ఆయన కోసం ఆయన బతికినట్లు మళ్ళీ పోతామని ఆలోచన మాకు లేదు.
ఓకే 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 సో మొత్తానికి బెజవాడ గోవర్ధన్ రెడ్డి గారి ఆత్మాభిమానం దెబ్బతినింది కాబట్టి ఈ విధంగా రాజకీయాలైనా పక్కన ఉంటారేమో కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి దగ్గరికి మాత్రం వెళ్ళే ప్రసక్తి లేదండి.
లేదు, ఆయనకి బాగా ప్రసక్తి పనే లేదు.
అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం కోసం తీవ్రంగా కష్టపడతారు.
చేస్తాం.
All the best.
వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళ కుటుంబం ఎప్పుడైనా ఎల్లవేళ ఉంటారు. ఆయనకి చెప్పి అదే మాట.
ఎవరు సార్?
వేమిరెడ్డి ప్రభాకర్కి అదే చెప్పాను.
ఏమన్నారు?
ఏమంటాడు?
మీరేం చెప్పారు అంటున్నాను.
నేను ఇప్పుడు దాకా 40 సంవత్సరాలు 47 కుటుంబం చేశాను, ఈ టాంచి మీ కుటుంబంతో నడుస్తానని చెప్పాను.
ఆల్వేస్ welcome అన్నారు.
Always welcome.
Okay, all the best sir. Thank you.